Hi friends, welcome back to my channel. నేను కొబ్బరికాయ మామిడికాయ రోటి పచ్చడి తయారు చేస్తున్నాను. అది నేను ఏ విధంగా తయారు చేస్తున్నాను, దానికి నేను ఏమేమి వాడుతున్నాను అవన్నీ నేను మీకు చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. ముందుగా పదార్థాలు చూద్దాము. పోపుకి మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, 4-5 ఎండుమిరపకాయలు, ముద్దింగువ, తర్వాత కారానికి తగినన్ని మిరపకాయలు, తర్వాత కొబ్బరిని నేను మిక్సీ పట్టేసుకుని పెట్టుకున్నాను. రోట్లో చేస్తున్నాను ఈ పచ్చడి. తర్వాత పసుపు, రుచికి తగినంత ఉప్పు, అన్నీ వేసుకున్నాను. కానీ మీకు డౌట్ రావాలి,
ఏంటది?
ఇప్పటికీ రాలేదా? నేనేం చెప్పాను ఫస్ట్?
కొబ్బరికాయ మామిడికాయ మామిడికాయ.
మామిడికాయ ఏది? సో అది సస్పెన్స్, లాస్ట్ వరకు చూడండి. నేను ఏం వేస్తున్నాను, మామిడికాయని నేను ఏ విధంగా వేస్తున్నాను చూపిస్తాను. పదండి, ఇంకా మనం స్టవ్ వెలిగించేసేసుకుందాము. పోపు వేసేసుకుని పోపు వేయించేసుకుందాం. ఫస్ట్గా పోపుకి తగినంత నూనె వేసేస్తున్నాను. ముందుగా ఇంగువ వేయించుకుందాం. ఇంగువ వేగాలి. తర్వాత మినపప్పు ఒక స్పూన్ ఉన్నర వరకు వేస్తున్నాను నేను. పొట్టు మినపప్పు హెల్త్కి మంచిదండి, అందుకని ఎక్కువ పొట్టు మినపప్పే ప్రిఫర్ చేస్తున్నాను ఇప్పుడు. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఓ పావు స్పూను జీలకర్ర, ఓ పావు స్పూన్ మెంతులు, 4-5 ఎండుమిరపకాయల ముక్కలు, బాగా వేగాక అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. నెక్స్ట్ కరివేపాకు, నేను పోపులోనే పసుపు వేసేస్తున్నాను. పోపు వేగిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది బౌల్లో తీసేసుకుందాము. ప్లేట్లో తీసేద్దాం దీన్ని. పోపుని తొందరగా చల్లారుతుంది అన్నమాట. చల్లారిన తర్వాత ఒక 2 నిమిషాలు పోయాక పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు పచ్చడికి ఫస్ట్ ఇంగువ వేసి దంచుకుందాం. నెక్స్ట్ పోపు వేసేద్దామండి.
నేను మరీ మెత్తగా దంచనండి, ఎందుకంటే కొంచెం కచ్చపక్కగా ఉండాలి నాకు. పోపు పటపట్లాడుతూ ఉండాలి మనకి నోట్లో వేసుకోగానే, నవ్వులుతూ ఉండగానే. ఇవి జస్ట్ కొద్దిగా పచ్చిమిరపకాయలు కచ్చపక్కగా నలగాలి, పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ అంతే. తగినంత ఉప్పు. ఉప్పు ఎప్పుడు తక్కువే వేసుకోండి, కావాలనుకుంటే తర్వాత మనం రుచి చూసుకుని వేసుకోవచ్చు.
ఇక్కడ చల్లగాలి హాయిగా
మనకి ఆ ఇంట్లో మనకి అక్కడ ఉన్నప్పుడు అసలు గాలి లేదు కదా నాన్న, వెలుతురే లేదు.
ప్రశాంతంగా. హ్మ్. మరే
అక్కడ ఫుల్ గాలి, ప్లేసు అంతా చాలా బాగుంది.
ఆ చీకటిలో ఉండేటప్పటికి అలవాటు అయిపోయేటప్పటికి సడన్‌గా వెలుగులో వచ్చాం కదా!
అమ్మో 2 నెలలు అయితే అసలు నేను వెలుతురు చూడగలిగానా?
అదే.
తలపోటు వచ్చేసింది కదా నాకు బాగా.
హ్మ్.
కానీ ఇక్కడ బాగుంది. వీళ్ళకి ఎవరికీ తెలియదు కదా మనం ఇల్లు మారినట్టు. మనం ఇల్లు మారాం, చెప్పలేదుగా వీళ్ళకి ఎవరికి.
ఆ! ఆ!
సో ఏమిటా అని చెప్పి ఆశ్చర్యంగా వింటూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇదిగో ఈ విధంగా నేను కొంచెం కచ్చపక్కగానే పచ్చిమిరపకాయలు దంచుకున్నాను. అది ఇంకో పోపు కూడా కనపడుతుంది చూసారా, పోపు కూడా మనకి చక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాం ఇందులో.
కొబ్బరి లైట్‌గా మిక్సీ పట్టిందండి.
ఎందుకంటే మనకి టైం లేదు కదా నాన్న. ఇప్పుడు రోట్లో రుబ్బుదాం అనుకున్నాను కానీ చాలా టైం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు 1 గంట అయింది, 1:30.
హ్మ్.
అందుకని అసలు నువ్వు నన్ను అడగట్లేదురా.
ఏంటి? మామిడికాయ గురించా?
ప్రేక్షకులు ప్రశ్న నువ్వు అడగాలిగా నన్ను.
మామిడికాయ గురించేనా? మామిడికాయ గురించి ఏమడగను? నువ్వే ఎలాగో సస్పెన్స్ అన్నావుగా, అందుకే అడగట్లేదు.
ఎప్పుడు వేస్తున్నావు అని ఆలోచన ఉండాలిగా.
నువ్వే చెప్తావు కదా అని. ఆ! ఇంతకుముందు పెట్టే వీడియోలో ఎవరో ఒకరు గమనించే ఉంటారా? లేకపోతే చెప్పకనే చెప్తారా?
చూద్దాం.
ఉప్పు బద్ద బాగా నలగాలి.
<laughs>
ఓ 4 దంచులు దంచినా ఉప్పు బద్ద బాగా నలగాలి.
నలగాలి, నలిగేస్తాను
నాకు కొబ్బరికాయ పచ్చడికి అన్యాయం చేయకూడదు, అర్థమైందా?
తప్పకుండా. అస్సలు.
అసలే కొబ్బరికాయ పచ్చడి అంటే నాకు ప్రాణం. నాకు
<chuckles> మరి టమాటా పచ్చడి
అది ఇంకో ప్రాణం.
ఎన్ని ప్రాణాలు రా నీకు? రోటి పచ్చళ్ళు అంటేనే ప్రాణం నీకు. మరి బీరకాయ పచ్చడి
అద్భుత
కలర్ ఎంత బాగుందో చూడు అసలు, టైపు ఆ స్ట్రక్చరు.
అదైతే. మరే మరే
అందుకనే రోటి పచ్చళ్ళకున్నంత ఇది టేస్ట్ అసలు దేనికి రాదంటారు.
విశిష్టత. ఒకప్పుడు రుబ్బులు రుబ్బులు వీటిలోనే కదా బాగా.
రుబ్బురోలు, తిరగలి, తిరగలి, రోకలి,
మరే మరే పిండి, దోశ పిండి కానీ అందులోనే బాగా చేసేవాళ్ళు.
రోలు, పిండి దంచటం. మరి అమ్మమ్మ ఎప్పుడూను రవ్వ ఆడాలనుకో గిర్నీకి ఇచ్చేది కాదు, పిండి గిర్నీకి ఇచ్చేది కాదు. తిరగలతోటి బాగా శుభ్రంగా బియ్యాన్ని కడిగేసేసి ఆరబెట్టేసి తర్వాత తిరగల్లో విసిరేది. సన్నటి రవ్వ వచ్చేది, బాగుండేది.
మరే అప్పుడు అలా అలా
ఇగో ఇప్పుడు మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నాను తిరగలి, చూడాలి.
అప్పుడు అలా అలా చేసుకుని అలా తిన్నారు. మంచి మంచి ఎక్సర్సైజ్లా ఉండేది.
అవును, అమ్మమ్మ నాకు ఇచ్చిన, అవును చాలా అమ్మమ్మ ఇప్పుడు అసలైన సన్నివేశం వచ్చేసింది.
మరే
మనం అనుకున్న ఎదురు చూస్తున్న ఇది వచ్చేసింది,
నాన్నగారు మామిడికాయలు తీసుకురండి.
సమయం రానే వచ్చేసింది. నేను మామిడికాయల్ని ఏ విధంగా చేశానంటే,
ఇదేంటిది?
అబ్బా నాన్నగారు వస్తున్నారు, తీయండి, ఇట్లా తీయండి. దీన్ని మామిడికాయల్ని అసలు నేను ఎప్పుడు ఈ విధంగా స్టోర్ చేయలేదు. చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి తురిమేసేసి,
చూసేవాడికి జ్యూస్లో ఉంటుందమ్మా అది.
జ్యూస్ ఎక్కడ ఉందరా, దీన్ని తురిమేసి ఒక గ్లాసు ఫుల్ గ్లాసు తురుముందనుకో, ఒక పావు గ్లాసు ఉప్పు వేసేసి, ఒక స్పూను ఫుల్ స్పూను పసుపు వేసేసి డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే సంవత్సరం వరకు నిలవ ఉంటుందని చెప్పి చాలామంది అంటూనే ఉన్నారు.
తురిమింది.
ఇది ఎంతవరకు టేస్ట్ ఉంటుందో చూద్దామని చెప్పి నేను ట్రై చేశాను.
అంటే ఫస్ట్ టైమా నీకు?
నేను నాకు ఇలా ఎప్పుడు నాకు చేయలేదు. నేను ఎప్పుడు మామిడికాయ ముక్కల్ని ఎండబెట్టడం, దాన్ని ఒరుగుల్లా చేసి వాడుకోవడం అదే తెలుసు. నా పాత వీడియోలో కూడా మామిడికాయ ఒరుగులు ఉన్నాయి ఎప్పుడూను. అదే అడ్డగాడిద ఉప్పు తింటావేరా. ఇప్పుడు తగినంత వేసేయడమే. ఒక రెండు స్పూన్లు 3 స్పూన్లు వేసాను అనుకోండి. ఇప్పుడు దీన్ని దంచేద్దాం ఒక్కసారి.
ఇందులో కావాలనుకుంటే వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, పచ్చి వెల్లుల్లిపాయ, లేదా పోపు పెట్టుకుని పోపులో కూడా వెల్లుల్లిపాయ వేసేసుకోవచ్చు. చూసారా బావా? నాన్నగారు దంచడం అయిపోయింది, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు రుచి చూడటానికి నాన్నగారు రెడీ. చూపి నాన్నగారిని.
హాయ్.
బాబా మనం ఇది చేసాం కదా, దీన్ని వేసి కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేశాను.
కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి.
ఇది అసలు రుచి ఎలా ఉంది, ఏంటి దీని కథ కామమేషి, పులుపు ఎలా ఉంది, ఉప్పు ఎలా ఉంది చెప్పు. ఉప్పు సరిపోయిందంట, పులుపు కారం ఓకేనా?
అన్నీ సరిపోయింది, సరిపోయింది.
అయితే ఇంక తీసేయచ్చా?
తీసేయచ్చు, ఇంకేముంది, అన్నీ సరిపోయింది.
ఓకే.
చెప్పాను కదమ్మా ఇందాక,
ఏం చెప్పావు?
నీ చేతిలో ఏదో మాయ ఉందని.
అబ్బా వీడేదో కొంచెం పొగడేస్తున్నాను నాన్న కొద్దిగా
బిస్కెట్లు బాగా ఇస్తున్నారు.
కదా.
ఏమ్మా నువ్వు వంట బాగా చేయవు అయితే?
ఏమోరా మీరే చెప్పాలి, నాకేం తెలుసు.
వంట బాగా చేస్తానే కదా పొగిడేది
ఎస్, ఇదిగో
మరి.
మా అమ్మ వాళ్ళు ఇట్లా అన్న తర్వాత మళ్ళీ ఇలా అనేవారు, ఎందుకో నాకు తెలీదు. ఇలా
ఆ రోలుకున్నదంతా దాన్ని పట్టుకుంటున్నాను.
ఇలాగని ఇలా అనేవారు. ఇక
పిచ్చోడా, నీకేం తెలుసురా ఆ రోటికి ఆ చేతికి ఉన్నది.
ఏ ఇందులో కలుపుకొని తింటారుగా అన్నం.
అయినా సరే
తెలుసు, తిన్నాను కూడా అలాగే ఒకసారి.
ఆ రోటికి ఆ చేతికి ఎప్పుడు
అవినాభావ సంబంధాలు ఉన్నాయి.
మరే.
రోట్లో ఈ పచ్చడి ఇట్లా చేసి కొద్దిగా అన్నం కలిపేసేసి గిన్నెలో వేసుకుని తినేవాళ్ళం చిన్నప్పుడు. మా అమ్మమ్మ తిట్టేది,
రోట్లో వేసి ఎంగిల్ చేసి
ఎంగిలి కదా, రోలు ఎంగిలి అయిపోతుంది అనేసి పెద్దవాళ్ళు అట్లా చెప్తారు.
రోల్ని ఎంగిల్ చేసేది.
అది పరిస్థితి ఆఫ్ ఇండియా.
ఓకే, పచ్చడి అయిపోయింది. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి?
పచ్చడి నెక్స్ట్ తినేయడమే,
ఉమ్మీసుడే.
కుమ్మేయడమే. సో ఇదండి సూపర్ టేస్ట్ ఉంటుంది. సేమ్ పచ్చి మామిడికాయతో ఈ పచ్చడి ఎట్లా చేస్తామో అలాగే టేస్ట్ వచ్చిందని చెప్పి మా అబ్బాయి అన్నాడు. మా అబ్బాయి ఇంతకుముందే టేస్ట్ చూపించాను. మా వారు కూడా అదే చెప్పారు. ఏ మావా అంతేనా? పచ్చి
పచ్చి కొబ్బరి, పచ్చి మామిడి
పచ్చి మామిడికాయ వేసినట్టే ఉంది కదా కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి.
సేమ్ అలాగే ఉంది.
సో దాంతో నీళ్ళు ఇలా చేయకండి. సో తప్పకుండా మీరందరూ ఈ విధంగా స్టోర్ చేసుకోండి. నేను ఏ విధంగా స్టోర్ చేశానో నేను మళ్ళీ ఒక 2-3 కాయలు నేను మీకు స్టోర్ చేసి చూపిస్తాను ఏ విధంగా స్టోర్ చేశానో. సో మీరు ఆ విధంగా స్టోర్ చేసుకుంటానంటే మరీ మంచిది. ఇక నేను వచ్చే సంవత్సరం నుంచి ఇంకా ఒరుగులు పెట్టనండి, ఇంక ఈ విధంగానే స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో మా
ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ ఉంటుంది.
ఏంటి ఏంటి బాబా చూపించండి నాన్నగారు.
ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ ఉంటుంది.
నాన్నగారు ఏదో చెప్తున్నారు.
ఫ్రెష్ మామిడికాయ అప్పటికప్పుడు తురుముకుని తిన్న ఫీల్ ఉంటుంది, పాడవదు.
అవును అవును అవును, ఖచ్చితంగా. మేమన్నీ నేను చేసే వీడియోలన్నీ కూడా చూసారా, రోలు అయిపోయింది, పని అయిపోయింది. దీంట్లో వెంటనే కడిగే టైం లేకపోతే దీన్ని ఇట్లాగా నీళ్ళు పోసుకుని పెట్టేసుకోవాలి. సో ఇదండి మా వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటే ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.